కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వరంగల్కు ఎయిర్పోర్ట్ను శాంక్షన్ చేసినందుకు స్వాగతిస్తూనే, మిత్రమా, చాలా అంశాలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిగులు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది మీ NDA రహస్య మిత్రుడు మిస్టర్ కేసీఆర్. 7 లక్షల కోట్ల అప్పులు చేసిండు. ఆ రోజు ఆయన చేతిలో మేము సర్ప్లస్ 22,000 క్రోర్స్ అబౌవ్ మేము సర్ప్లస్ స్టేట్ను చేతిలో పెడితే ఆయన 7 లక్షల కోట్ల అప్పుతో రాష్ట్రాన్ని మా చేతిలో పెట్టిండు. ఇలా మీరు కానీ, లేదంటే కిషన్ రెడ్డి గారు కానీ, లేదంటే బీజేపీ ప్రభుత్వం ఇన్ని అప్పులు మీతో కలిసి ఉండి చేసినందుకు ఆయన నిందిస్తారో ఏం చేస్తారో తెలియదు. కానీ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినందుకు మీరేమైనా సహకరించగలుగుతారేమో ఆలోచించండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ లాంటి మీరు ఇచ్చినట్టే ఇతరత్ర మెట్రో కానీ, RRR కానీ, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రాజెక్టులకు ఏ విధంగా ఆర్థిక సహకారం అందించగలుగుతారో ఆలోచించాలనేదే మా డిమాండ్. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్యారంటీల విషయం డెఫినెట్గా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు పూర్తిగా దాన్ని పట్టించుకోవట్లేరు. ఆ సూపర్ సిక్స్ వాటిని పక్కన పెట్టినట్టుగా ఈ మధ్యనే వార్త చూసినా వాటి మీద దృష్టి పెడితే మంచిది అనేది నా ఆలోచన. తెలంగాణ విషయంలో బీజేపీ చేసింది గాడిద గుడ్డు అనేది విషయం తెలుసో లేదో నీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక వాళ్ళ ముఖం చెల్తలేదు. బండి సంజయ్ లేదంటే కిషన్ రెడ్డి వీళ్ళందరూ సైంధవంలా కొందరైతే శకున్లా కొందరు మారిపోయి రాజకీయాల కోసం చేస్తున్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం, NDA ప్రభుత్వం తెలంగాణకిచ్చింది గుండు సున్నా. ఇప్పటి నుంచైనా మీ ప్రభుత్వం తెలంగాణ ప్రయోజనాల కోసం ప్రయత్నం చేసి మాట్లాడితే బాగుంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ను బీఆర్ఎస్ను ఒక ఘాటాన కట్టే ప్రయత్నం ఏదైతే ఉందో ఇది రాజకీయమే. కానీ బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఉన్న వైనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొత్తగా ఈ మధ్యనే బీజేపీతో టీడీపీ కలిసి NDA కూటమిలో వచ్చింది, గతంలో లేదు. కానీ వీళ్ళంతా ఈ అకృత్యాలన్నీ కూడా రాజకీయ రహస్య ఒప్పందంలో ఉన్నప్పుడే ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన విషయం తెలుసుకుంటే మంచిది మిత్రమా. రెండవది, వీళ్ళ మాటలు నమ్మి మీరేదైనా ప్రకటనలు చేసిందనుకోండి, ప్రజల్ని మిమ్మల్ని కూడా వాళ్ళ ఘాటాన్ని కడతారు. కాబట్టి ఆ బీజేపీ బిల్లా రంగాల మాటలు వినకండి. తెలంగాణ కోసం, తెలుగు రాష్ట్రాల కోసం NDA ప్రభుత్వం చేయాల్సింది చాలా ఉందనే విషయం గుర్తుంచుకుంటే మంచిదని చెప్పి హితవు.
రేవంత్ రెడ్డి గారి పనితీరు ఈ ఒక్క సంవత్సరంలో మీరు చూస్తున్నారు కదా, ఏ విధంగా నిధుల సమీకరణకు సంబంధించి కానీ నిధుల లేమికి సంబంధించి ఎక్కడ కూడా ప్రజలకు తెలియకుండా ఒక ఇంటి పెద్దలాగా పూర్తిగా వివిధ రకాల ప్రాజెక్టులకు, వివిధ రకాల పథకాలకు వివిధ రకాల రూపంలో సేకరిస్తున్న క్రమంలో ఒక రోజున కాళ్లకు కట్టెలు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ అయితే, ఈరోజు కాంగ్రెస్ చేస్తున్న పనులను చూసి ఓర్వలేక అక్కసుతో లేదంటే ఒక నల్లికుట్ల మాదిరిగా ఇక్కడున్న నాయకులు, బీజేపీ నాయకులు ప్రభుత్వం మీద వ్యతిరేక భావనను తీసుకురావడం, కేవలం ఎన్నికల కోసం తీసుకురావడం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేనంటున్న ఒక వరంగల్ ఎయిర్పోర్టే కాదు, ఈరోజు భద్రాచల రామునికి దర్శనానికి మరింత చేరువగా ఉండడానికి కొత్తగూడెం కానీ పాల్వంచ కానీ కేంద్రకంగా జరుగుతున్న దానికి మీరు ఇలా ఎయిర్పోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇతర ఏదైతే నిజామాబాద్ కానీ ఆదిలాబాద్కు సంబంధించి ప్రతిపాదనలు ఏవైతే ముఖ్యమంత్రి గారు గతంలో పెట్టినరో వాటిని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చెప్పిన తెలంగాణ బీజేపీ నాయకులు చెప్పిన పాఠాన్ని చదివి మీరు పలచన కావద్దు. ఎందుకంటే వీళ్ళు రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు. అధికారంలో ఉన్నామనే మిషతో ఇష్టానుసారంగా మాట్లాడడం వలన అబాసు పాలవుతున్న మాట మీరు గమనించాల్సిందిగా చెప్తూనే, కేంద్రం రాష్ట్రం పట్ల వివక్ష చూపకుండా చూసే ప్రయత్నం మీరందరూ చేయాలనేది మా యొక్క ఆలోచన. రెండవది, మీరు కిషన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఒక ప్రయత్నం చేసినప్పటికి కూడా సైంధవునిలా తయారైందని మా ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతున్న దాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ప్రభుత్వాలు వాటి క్రెడిబిలిటీ లేకపోతే తెలంగాణకు ఎవరెంత ప్రయత్నాలు చేసిండ్రు అనేది ప్రజలు చూస్తూనే ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల పట్ల సీతకన్నుతో ఉన్న మాట వాస్తవం. ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్కు సంబంధించేమో అతి ప్రేమ చూపిస్తున్నది, బీజేపీ ఏతర లేకపోతే NDA ప్రభుత్వాలు ఉన్న దగ్గరనేమో పట్టించుకోవట్లేదు. ఆ విషయాన్ని మీరు కూడా మోడీ గారికి కలిసినప్పుడు చెప్పండి. ఇలాంటి వివక్ష, ఇలాంటి ఏమంటారు నిర్లక్ష్య ధోరణి కేంద్ర ప్రభుత్వానికి తగదు అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు రెండు ఈరోజు విడిపోయిన సందర్భంలో ఆంధ్ర నష్టపోయినా, ఈరోజు విడిపోయినాక తెలంగాణ బాగుపడ్డట్టుగా కనిపించినా కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్లనే తల్లి బిడ్డ ఈరోజు నష్టపోతున్న మాట వాస్తవం. కేంద్ర మంత్రులుగా మీ నలుగురు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం కృషి చేయండి తప్పితే రాజకీయ విమర్శల కోసం లేకపోతే కిషన్ రెడ్డి గారు చెప్పిన పాఠం శకునిలా మాట్లాడే మాటల్ని మీరు వంట పట్టించుకోకండి అనేది నేను మిత్రునికి ఒక సూచన చేస్తున్నా.